Hello, hi, good morning all of you. Welcome to my channel Bhavani Teacher. ఈరోజు మేము పప్పు మామిడికాయ చేసుకుంటున్నాము. దానికి కావాల్సిన పదార్థాలు ఏంటంటే కందిపప్పు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు, చూడండి మామిడికాయ. ఇప్పుడు కందిపప్పు ఇందాక ఒక 10 నిమిషాల క్రితం కడిగి కాస్త వాటర్ వేసి పెట్టించామన్నమాట. ఇదిగో కడిగి నీళ్ళు వేసి కొంచెం 10 మినిట్స్ నుంచి నానబెట్టిన కందిపప్పు ఇది. ఈ పప్పు మామిడికాయలోకి బీట్రూట్ ఫ్రై కూడా చేసుకుందాం అనుకుంటున్నాం, అందుకని ఇలా రెడీ చేసి పెట్టాం అనమాట. మామిడికాయలు, ఒక చిన్న ఉల్లిపాయ, ఒక 6-7 పచ్చిమిర్చి, మామిడికాయ ఒక కాయ పూర్తిగా వేస్తున్నాము చిన్న చిన్న ముక్కలుగా తరిగి. రోజు రవ్వ ఉప్మా చేశాను. ఇది కొంచెం డిఫరెంట్ స్టైల్లో ఉంటుంది పప్పు. చూడండి, కుక్కర్ పెట్టి కొంచెం అంటే కొంచెం ఒక స్పూన్ ఆయిల్ వేస్తున్నాము. ఆయిల్ వేసిన తర్వాత దానిలో ఫస్ట్ ఉల్లిపాయలు, తర్వాత పచ్చిమిర్చి, మనం తీసుకున్న అన్నీ కూడా వేసి, తర్వాత మామిడికాయ ముక్కలు వేసి ఒక నిమిషం వేయించాలి. వేసుకున్న చూడండి ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, మామిడికాయ ముక్కల్లో ఉప్పు, అంటే మనం తీసుకున్న పప్పుకు సరిపడా, అంటే కూరకు సరిపడా ఉప్పు, పసుపు, కారం సరిపడా కారం వేసేసుకోవాలి. వేసుకుని తర్వాత కందిపప్పు కూడా వేసేసుకోవాలి. వేసేసుకుని బాగా కలిపి ఒక 5 మినిట్స్ ఉడకనివ్వాలి, వేయించాలి. ఇలాగ పప్పు ఒక 3 నిమిషాలు వేగింది ఆయిల్లో. వేగిన తర్వాత మేము ఈ రాగి గ్లాస్తో ఒక గ్లాస్ పప్పు తీసుకున్నాం కాబట్టి ఇదే రాగి గ్లాస్తో 2 గ్లాసులు నీళ్లు పోసుకుంటున్నాం అనమాట. పోసుకుని తర్వాత బాగా కొంచెం కలిపి కుక్కర్ మూత పెట్టేసి విజిల్ పెట్టేసి ఒక 4 విజిల్స్ రానివ్వాలన్నమాట. ఓకేనా? ఇప్పుడు బీట్రూట్ ఫ్రై కోసం ఇలా చిన్న చిన్న ముక్కలు కట్ చేసుకుని, బీట్రూట్ చెక్కి కడిగి ఇలా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాం.
ఫ్రై కోసం ఇలాగ పాన్ పెట్టి ఆయిల్ వేసుకోవాలి ఫస్ట్. బీట్రూట్ ఫ్రై కోసం 2 స్పూన్లు ఆయిల్ వేసుకున్నాను. ఆవాలు, తర్వాత జీలకర్ర, తర్వాత పచ్చిశనగపప్పు, కొంచెం మినప్పప్పు, తర్వాత ఎండుమిర్చి, 4 ఎండుమిర్చి ముక్కలు చేసుకుని అవి వేసుకోవాలి. తర్వాత కరివేపాకు కూడా వేసుకోవాలన్నమాట. ఇవన్నీ వేసుకొని బాగా వేగిన తర్వాత ఎర్రగా వేయించాలి. ఎర్రగా వేగిన తర్వాత మనం ఫస్ట్ పచ్చిమిర్చి అంటే మనం చీల్చి పెట్టుకున్నాం కదా ఆ పచ్చిమిర్చి, తర్వాత బీట్రూట్ ముక్కలు కూడా వేసేసుకుని బాగా వేయించుకోవాలన్నమాట. అయితే పోపు బాగా వేగిన తర్వాత మనం బీట్రూట్ ముక్కలు వేసుకుంటాం కదా, ఈ వేసుకున్నప్పుడు కొంచెం చిటికెడు ఉప్పు వేసి దాన్ని వేగనిస్తూ ఉండాలి. ఒక 2-3 నిమిషాలు వేగిన తర్వాత అప్పుడు ఉప్పు కారం వేసుకుందాం. ఓకేనా? ఇలాగా ఉప్పు కారం కొంచెం పసుపు వేసేసి ఇలాగ సిమ్లో పెట్టేసుకుని బాగా మగ్గించుకుంటే ఎంతో tasty tasty beetroot fry ready అవుతుంది. ఓకేనా? చూడండి, ఇలాగా సిమ్లో పెట్టుకుని చక్కగా ఇలాగ పూర్తిగా మగ్గే వరకు కూడా చక్కగా మగ్గించుకోవాలి. అప్పుడు చాలా tasty tasty beetroot fry ready అవుతుంది అనమాట. ఈలోపు కుక్కర్ చల్లారితే దీనికి <clears throat> మామిడికాయ పప్పు కూడా పోపు వేసేసుకుందాం. వేసి నువ్వు వేసి ఆవాలు పోపు వేసుకుంటున్నాం పప్పులోకి, జీలకర్ర, వెల్లుల్లి, ఎండుమిర్చి, అయితే ఇది మామిడికాయ వేసినప్పుడు మనం ఇంగు వేయమన్నమాట. మామూలు వేరే పప్పు అయితే ఇంగు వేస్తాం, కానీ మామిడికాయ పులుపు వేసినప్పుడు ఇంగు వేయం. అందుకని వెల్లుల్లి కాస్త ఎక్కువ వేసుకోవాలి. కరివేపాకు, ఇప్పుడు కొంచెం బాగా వేగింది అనుకున్నప్పుడు మనం ఏం చేయాలంటే ఈ పోపు తీసి పప్పులో వేసేసుకుందాం. చూడండి, ఇలాగ మామిడికాయ పప్పు రెడీ అయ్యింది. ఇలాగ బీట్రూట్ ఫ్రై రెడీ అయ్యింది. ఓకేనా? బాయ్. Hello, hi. ఇప్పుడు టెర్రస్ మీదకి వచ్చాను. ఏంటంటే <clears throat> ఇక్కడ చూడండి, ములగ చెట్టు దగ్గర పూలు అంటే వేస్ట్గా ఉన్న పూలన్నీ రాలిపోతాయి. ఇవన్నీ తీసి మళ్ళీ ఆ మొక్క మొదట్లో కానీ ఇంకా వేరే మొక్క మొదట్లో కానీ వేస్తానన్నమాట ఇప్పుడు. అందుకని అంటే నేను కింద పనంతా ముగించుకుని టిఫిన్ సెక్షన్ అయ్యి అన్నీ అయిపోయిన తర్వాత చక్కగా ఫ్రెష్ అయ్యి పైకి వస్తానన్నమాట. జనరల్గా ఒక్కొక్కసారి లేట్ అయిపోతే ఇంకా ముందు ఇక్కడ మొక్కలకు నీళ్ళు పోసి ఆ తర్వాత కిందకి వెళ్ళి ఫ్రెష్ అవుతాను. ఓకేనా? ఇప్పుడు నేను అవంతా వేస్తాను. ఒకసారి ఫ్లవర్స్ చూపిస్తాను మీకు. ఓకేనా? ఈరోజు ఎలా ఉంది, ఇవి కొంచెం కోసి పట్టుకెళ్ళి బాటిల్లో వేస్తాను.